మజ్జిగ మజ్జిగ.
అసలు మ్యూజిక్ ఇతను కూడా గెంతులేస్తున్నాడు. అసలు లైటింగ్ లో వినాయకుడు దగదగ మెరిసిపోతున్నాడు. అందరికీ నమస్కారం అండి, బాగున్నారండి? నేనండి Africa లో మీ Andhra Aadapaduchunandi. ఇప్పుడు అసలుకే పండగ సీజన్ వచ్చేసింది కదా, వినాయక చవితి, ఆ తర్వాత వచ్చేది దసరా, ఇంకా సంక్రాంతి. ప్రతి పండుగని అయితే uganda లో భలే సెలబ్రేట్ చేస్తారు. ఇంకా అయితే నేను ఇప్పుడు ఈ వీకెండ్ సాటర్డే సండే వచ్చేసి ఏ ఏ టెంపుల్స్కి వెళ్ళాను, ఎక్కడెక్కడికి వెళ్ళాను అనేదేనండి వీడియో అయితేని. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఫస్ట్ సాటర్డే అయితే సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళాను. అక్కడ హారతి అది అయిపోయింది. టిండాలో ఉన్నటువంటి సాయిబాబా గుడిలో హారతి అయిపోయిందండి. అయిపోయాక ఇంకా అక్కడే ప్రసాదం చేసేసి నేను ఏం చేశానంటే అక్కడి నుంచి బయలుదేరి ఇంకా అక్కడ వినాయకుడిని చూడటానికి అయితే వచ్చేసాను. అసలు ఇక్కడ డెకరేషన్ అయితే ఎంత బాగుందో, లైటింగ్ అది చాలా బాగుంది. ఇంకా అలాగే ఇక్కడ వినాయకుడిని పెయింటింగ్స్ అవన్నీ కాంపిటీషన్స్ అయ్యాయి అనమాట. అవన్నీ కూడా డిస్ప్లే చేశారు. ఇక్కడ ఇలా వినాయకుడిని పెట్టారు కదండి, దీనికేమో బయటనేమో చక్కగా స్టేజ్ పెట్టి అలాగే చైర్స్ అవన్నీ వేసి అక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. ఇంకా వచ్చిన జనం అందరూ బయట ప్రోగ్రామ్స్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా అప్పుడు ఖాళీగా ఉందని నేను ఇప్పుడు దేవుడి దర్శనం చేసుకుని అయితే వచ్చాను. లేకపోతే చాలా జనం ఉంటారండి, ఇంకా లైన్లో నించోవడం ఎందుకని చెప్పి ఆ ప్రోగ్రామ్ అవుతున్నప్పుడు నేను ఇక్కడికి వచ్చాను లోపలికి.
ముగ్గు ముగ్గు వేశారు, లోటస్, శంఖం, ఆంజనేయ స్వామి, శంఖం, ఆంజనేయ స్వామి, కమలాలు, బటర్ఫ్లైతో చాలా బాగా డెకరేట్ చేశారు.
అక్కడ డ్యాన్స్లు అవి చేస్తున్నారు కదండి బయట, అందుకని ఇంకా ఒకటే సౌండ్, తర్వాత ఇంకా విజిల్స్, కేకలు, అందుకని ఇలా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. ఆ ఇంకా ఇక్కడైతే వినాయకుడిని చాలా బాగా అలంకరించారు. ఫ్రూట్స్ అవన్నీ కూడా పెట్టారు. ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ తోటి అలాగే ముగ్గుతోటి కూడా చక్కగా నీట్ గా డెకరేట్ చేశారు. నిజంగానండి ఇంత దూరాలు వచ్చిన ప్రతి పండుగని అంటే చాలా చక్కగా చాలా సాంప్రదాయంగా ఎంత బాగా ఇక్కడైతే సెలబ్రేట్ చేస్తారోను. ఆ ఒక్క విషయంలో మాత్రం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అంటే అయ్యో ఈ పండుగని, ఈ సెలబ్రేషన్స్ని మిస్ అయిపోతున్నానే అన్న ఫీలింగ్ అయితే నాకు అస్సలు రాదు. నిజంగానే ఎంత బాగుందో చూసారా వినాయకుడి విగ్రహం అదిను. ఇంకా దాండియాలు అవి ఆడతారు. ఇంకా అసలు ఇప్పుడు రేపు దసరా వస్తుంది చూడండి, ఇంకా నవరాత్రులు అయితే అద్దరిపోతాయి. ఇక్కడ అన్ని కమ్యూనిటీలు వాళ్ళు కూడా చాలా బాగా ఒక్కొక్క ప్లేస్ లో, కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్ లో ఒక్కొక్క కమ్యూనిటీ వాళ్ళు వాళ్ళు ఆర్గనైజ్ చేస్తారు. చాలా బాగుంటాయి. ఇంకా వచ్చే వీడియోలు సూపర్ ఉంటాయి. ఇంకా కల్చరల్ ప్రోగ్రామ్స్ అయితే అసలు ఆ దుమ్ము రేక్కొట్టేసాయి, అసలు మామూలుగా లేదు. నిజంగానే దుమ్ము రేక్కొట్టేసాయండి బాబు. అసలుకి డాన్స్లు అయితే మాత్రం మామూలుగా లేదు, ఇరగదీసేసారు అన్నయ్యలు ఇద్దరుని. వీళ్ళిద్దరే కాదు ఇంకా చాలా మంది చేశారు, చాలా బాగా చేశారు డాన్స్లు అయితే. ఇంకా ఏంటంటే అసలు చాలా ప్రీ ప్లాన్డ్ గా ఉంటారండి వీళ్ళు, ఎందుకంటే ఆ కాస్ట్యూమ్స్ అన్ని భలే సెట్ అయ్యాయి. ఇంకా వీళ్ళ డాన్స్లకి బయట ఈ ఆఫ్రికన్ అతను ఇతను కూడా చెలదేస్తున్నాడు. ఇంకా డాన్స్ అయితే మాత్రం ఎక్కడా ఆగట్లేదు ఇతను. ఇతను డ్యూటీ చేయకుండా డాన్స్ చేస్తున్నాడు చూడండి.
వీళ్ళు ఇంత యాక్టివ్గా చేస్తుంటే ఎవరైనా సరే కాలు కదిపి స్టెప్ వేయాల్సిందే కదండి. సో మొత్తం అయితే ప్రోగ్రామ్ చాలా బాగుంది. ఇంకా నేను సాయిబాబా టెంపుల్ తర్వాత అక్కడి నుంచి ఆ ఇంకా ఇక్కడ ఇంకో వినాయకుడి గుడికి అయితే వచ్చాను కదా. ఇంకెక్కడికి వెళ్ళినా చూద్దాం. చూడండి చూడండి ఎంత జనం ఉన్నారో అసలుకి, అసలు మామూలుగా లేదు. ఓ పక్క పైనుంచి మంచు పడిపోతుంది, అయినా కూడా కదలట్లేదు.
హలో ఫ్రెండ్స్, ఇక్కడైతే బటర్ మిల్క్ సప్లై చేస్తున్నారు. Hi, what is this?
Butter
You know Indian language, what is it called?
No.
మజ్జిగ.
Majiga.
మజ్జిగ.
Majiga.
Can I take one?
Yes.
Okay, thank you. మొత్తం ఇలా ముందే పోసేసి ఆర్గనైజ్ చేశారు బటర్ మిల్క్ అయితేనే. Have you tasted this one?
Yeah.
How it is?
Uh, it's nice.
Salty.
ఇలా మనం వాడే వర్డ్స్ వాళ్ళని తెలుగులో చెప్పమంటే వాళ్ళైతే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో చూడండి అసలుకి.
వీళ్ళకి మన టేస్ట్ అయితే మాత్రం చాలా నచ్చుతాయి. సాల్టీగా ఉందని చెప్తున్నారు మళ్ళీని. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఏదో మసాలా కూడా యాడ్ చేసినట్టున్నారు ఇందులో అయితేను. బాగుంది. ఇక ఇప్పుడు ఒకసారి ప్రోగ్రామ్ ఒక ఫైవ్ మినిట్స్ ఆపి ఇప్పుడు ఫుడ్ అరేంజ్ చేశారు. మొత్తం ఎంత లైన్ ఉందో చూడండి. చాలా మంది అంటే చాలా మంది అయితే అటెండ్ అవుతారు. పదకొండు రోజులు కూడా ఇక్కడ ఇట్లా వినాయక చవితి సంబరాలు చేస్తారు. మొత్తం ఇండియన్స్ అంటే చాలా మంది అయితే అటెండ్ అవుతారు. దట్ రేపు సండే, సో వీకెండ్ కాబట్టి ఇంకా ఫుల్గా జనం అయితే వస్తారు.
ఈ లెవెన్ డేస్ కూడా ప్రసాదం పెడతారండి, అంటే భోజనాలు పెడతారు. అయితే ఏంటంటే ఏ కమ్యూనిటీ వాళ్ళు ఆ ట్రెడిషన్ ఫుడ్ని అయితే ఆ లెవెన్ డేస్ని కూడా ప్రొవైడ్ చేస్తారు. ఎంత జ- ఈ షాప్లో అవి చూసి ఇప్పుడు నేను ఏదో మార్కెట్కి వచ్చేసాను చెప్పి అనుకోకండి, నేనేం మార్కెట్కి రాలేదండి. ఇది టెంపుల్ దగ్గర పెట్టినవి ఇవన్నీ కూడా షాపులన్నీను. ఇంకా uganda లో ఏ సెలబ్రేషన్స్ అవుతున్నా సరే ఫస్ట్ ఫస్ట్ వీళ్ళైతే ముందు వచ్చేస్తారు ఈ స్టాల్స్ వాళ్ళు, ఇది బొమ్మలు అవన్నీ అమ్ముకునే వాళ్ళు. ఇంకా వీళ్ళు రకరకాల బొమ్మలు, బెలూన్స్, ఇంకా చిన్న చిన్న ఐస్ క్రీమ్స్ ఇలాంటివన్నీ పెట్టి అమ్ముతూ ఉంటారండి. ఇంకా ఆ ఇంకేంటంటే వీళ్ళు చిన్నపిల్లలు ఉన్నారంటే ఇంకా వాళ్ళని బాగా అట్రాక్ట్ చేసుకుని అవి కొనేలాగా చేస్తారు. ఇంకా అక్కడ వినాయకుడి గుడిలో దర్శనం చేసుకుని అక్కడ ప్రోగ్రామ్స్ ఎంజాయ్ చేశాక ఇంకొక వినాయకుడిని చూడడానికి వచ్చాను. ఇవి ఇక్కడ కూడా చాలా బాగా డెకరేట్ చేశారు. అవి ముందు వినాయకుడిని అవన్నీ వేశారు. ఇంకా సెట్టింగ్ అయితే మాత్రం చాలా బాగుందండి అసలుకి. అయితే నేను ఈ వినాయకుడిని చూడటానికి అయితే నేను మొత్తం మూడు సార్లు వచ్చాను ఈ లెవెన్ డేస్లో. సో ఏంటంటే ఇక్కడ వీళ్ళు లక్కీ డ్రా కూడా అట లాస్ట్ డే వచ్చి ఆ, వీళ్ళు టికెట్ ఇచ్చారు. అది కూడా ఇవన్నీ మొత్తం ఈ టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు ఇవన్నీ డ్రాలో ఇస్తారట.
ఈ రోజు అయితే నా ఫేవరెట్ ప్లేస్కి వెళ్తున్నాను. అదేనండి జింజా, uganda లో ఉన్నటువంటి జింజా. జింజా అని చెప్పి ఏ సోర్స్ ఆఫ్ నైల్కో లేకపోతే బోటింగ్కో అనుకున్నారు. కాదండి, వాళ్ళైతే పూజకి వెళ్తున్నాను. సాయిబాబా పూజ చేసుకుంటున్నారు.
ఓ అసలు ట్రాఫిక్ చూడాలి ఇక్కడ ఎంత ఉందో. ఓయ్ చీమలు పుట్టలు పెట్టినట్టుగా, చీమలు పుట్టలు వెళ్ళిపోయినట్టుగా ఉన్నాయి ఏకంగాని. వారు నాయన, అయ్యో మన అదృష్టవంతులమే. నేను చాలా అదృష్టవంతురాలు. నేను ఆపోజిట్ డైరెక్షన్ లో ట్రావెల్ అవుతున్నాను కాబట్టి సార్.
శ్రీ భగవానువాచ అనన్యా చింతయంతో మాం ఏ జనాం పర్యుపాసతే.
ఇంకా సాటర్డే టెంపుల్స్ అన్ని చూశాను కదండి. సండే ఏమో మన తెలుగు వాళ్ళే వాళ్ళు ఇంట్లో సాయిబాబా భజన ఉందని చెప్పి పిలిచారు. అయితే జింజా, జింజా అంటే మేము ఉండే ప్లేస్ నుంచి ఇంచుమించుగా ఆ, ఎలాంటి ట్రాఫిక్ జామ్ లేకపోతే ఒక త్రీ అండ్ హాఫ్ అవర్స్ అయితే పడుతుందండి. ఇంకా అక్కడికైతే వెళ్ళాము. ఇంకా భజన అన్ని చూసుకుని సండే అయితే మొత్తం ఇలా అయిపోయింది మాకు. ఇంటికి వచ్చేటప్పటికే ఫైవ్ థర్టీ అయింది. సో అది పూజ అయినా భజన అయినా మొత్తానికి ఏదో ఒక వంకనండి. మొత్తం తెలుగు వాళ్ళు అందరూ ఇలాగ అస్తమాను చాలా రెగ్యులర్ గా కలుసుకుంటా ఉంటాము. అదండి ఈ వీడియో మీకు బాగా నచ్చిందండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాండి. అంతవరకు నమస్తే.